అందరికీ నమస్కారం. రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరుడు వదిలినట్టు లేడు అన్న సామెతలాగా మారింది తెలంగాణలోని నిరుద్యోగుల పరిస్థితి. మరి 10 ఏళ్ల brs పాలన తర్వాత ఎటకేలకు congress అధికారంలోకి వచ్చింది. ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుతం నిరుద్యోగుల విషయంలో ఎదురవుతున్న సమస్య డిఎస్సి, మెగా డిఎస్సి గురించి, తర్వాత టెట్ పరీక్షల గురించి. ప్రభుత్వంలోకి రాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు congress చేసిన మాటలు కట్టుబడి మరి కొంత వేగవంతమైతే చేసింది. మరి అనేకమైన విషయాల్లో అనవసరమైనటువంటి మొండి పట్టుదలకు వెళ్ళి మరి నిరుద్యోగుల పాట మళ్ళా అదే విమర్శలు, ఆరోపణలు ఎదుర్కొంటున్నట్టు కనిపిస్తూ ఉంది. ప్రధానంగా డిఎస్సికి టెట్కి 22 రోజుల వ్యవధి మాత్రమే ఉండడం వల్ల అభ్యర్థులు, నిరుద్యోగులు తీవ్రమైన ఇబ్బందికి గురవుతున్నారు. దాదాపుగా 300కు పైనటువంటి పేపర్లని చదువుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి ఒక 3 నెలల కాల వ్యవధి ఉంటేనే సరైన రీతిలో దానికి మేము ప్రిపేర్ కాగలుగుతామన్నటువంటి అభ్యర్థన అభ్యర్థుల నుంచి, నిరుద్యోగుల నుంచి వస్తున్నది. అయితే ప్రభుత్వం ఇది ఎందుకో మరి ఏమాత్రం పట్టించుకోకుండా తమ ధోరణిలోనే తాము వెళ్ళిపోవాలని చూస్తూ ఉంది. గత ప్రభుత్వంలో కొంతవరకు జరిగినటువంటి నియామకాల ప్రక్రియను ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత మరి నియామక పత్రాలు మాత్రమే అందజేశారు. కానీ ఆ ప్రక్రియ అంతకుముందుకు brs ప్రభుత్వంలోనే కొనసాగింది. మరి ప్రతిపక్ష నాయకుడిగా అంటే పిసిసి అధ్యక్షుడు హోదాలో మరి ఏకంగా అధిష్టానంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకుడు, congress ప్రధాని అభ్యర్థిగా ఉన్నటువంటి rahul గాంధీని గత ఎన్నికల సమయంలో ఇదే పిసిసి అధ్యక్షుడు హోదాలో రేవంత్ రెడ్డి గారు మరి అశోక్ నగర్కి తీసుకొచ్చి అనేక మంది అభ్యర్థులతోటి, కోచింగ్ సెంటర్ల అధిపతులతోటి మాట్లాడిపించి మెగా డిఎస్సిని నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. మరి చెప్పిన దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం బాగానే ఉంది. కానీ ఇప్పుడు అనవసరమైనటువంటి రాద్ధాంతం ఆ సమయం దీని గురించి మరి వాళ్ళు కోరినటువంటి సమయం ఇస్తే వాళ్ళు ప్రిపేర్ చేసుకోవడానికి, వాళ్ళు ఎగ్జామ్కి ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది అన్నది సర్వత్రా వినిపిస్తున్న వాదన. ఇందులో పెద్ద తప్పేం కాదు. ప్రభుత్వం నిజంగా మరి ఎటువంటి వాళ్ళకు భేషజాలు లేకుండా వాళ్ళు నిజంగా చిత్తశుద్ధితో ఉంటే కనుక వాళ్ళకి ఆ సమయం ఇవ్వడం తప్పలేదు. మరి మరొక ప్రధానమైన డిమాండు, ఒక గ్రూప్ 1లో చూసుకున్నట్టయితే 1:50గా ప్రభుత్వం ఉద్యోగ నియామకాలకు సంబంధించి నిబంధన పెట్టింది. అయితే గతంలో సిఎల్పి నాయకునిగా ఉండి మరి అప్పటి ముఖ్యమంత్రి kcr పైన అసెంబ్లీలో డిమాండ్ చేసిన భట్టి విక్రమార్క 1కి 100 నిష్పత్తిలో ఈ నియామకాలు సాగాలని కోరారు. మరి దీనికి సంబంధించి అప్పటి ఎన్ఎస్యుఐ నేత మరి బల్మూరి వెంకట్ అయితేనేమి, కోచింగ్ సెంటర్కు సంబంధించిన రియాజ్ గారైతేనేమి అనేకమైన ఉద్యమాలు, నిరసనలు తెలిపారు. ప్రభుత్వం పైన అప్పట్లో బాగా ఒత్తిడి తీసుకొచ్చారు. మరి సరే, కాలం మారింది, రాజకీయ పరిస్థితులు మారాయి, ప్రభుత్వం మారింది, మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. మళ్ళీ ఇప్పుడు అదే సమస్య. అప్పుడు మాట్లాడినటువంటి రియాజ్ ఇప్పుడు ఒక ప్రభుత్వ కార్పొరేషన్కి చైర్మన్ అయిపోయారు. మరి బల్మూరి వెంకటేష్ ఎమ్మెల్సీ అయిపోయారు. మరి తీవ్రమైన విమర్శలు చేసినటువంటి అందరిలో ఒకరుగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా మారాడు. మరి కోదండరామ్ అట్లాంటి వాళ్ళు ఇంకా భవిష్యత్తు పైన కొంత ఆశలతోటి ఎమ్మెల్సీ లాంటి పదవుల కోసం ఆశలతో ఏదైతేనేమి, అంటే గతంలో గత ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడి ఏది నిరుద్యోగుల పక్షాన పోరాడినటువంటి నేతలు ఎవరు కూడా ఇప్పుడు ఎవరు మాట్లాడలేదు. వాళ్ళ వాళ్లకు ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క పదవుల్ని ఇచ్చేయడం ద్వారా ప్రభుత్వం వాళ్ళను సంతృప్తిపరిచి దీనిపైన ఎవరు బహిరంగంగా మాట్లాడకుండా పరిస్థితిని తీసుకొచ్చి పెట్టింది. మరి నిరుద్యోగులు అడుగుతున్న దాంట్లో తప్పేమున్నది? దాన్ని సానుకూలంగా ఆలోచించి దాని పరిష్కారం చేయాల్సిన ప్రభుత్వం ఉస్మానియా యూనివర్సిటీలో మళ్ళా ఒక అంటే తెలంగాణకు ముందు ఒక ఉద్యమం కోసం జరిగినటువంటి పోరాటాన్ని తిరిగి పునరావృతం చేస్తున్నట్టు అదే పరిస్థితులు సుస్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. పోలీసులు మళ్ళీ బూతు మాటలు, కనీసం ఛానల్లో ఎక్కడ కవర్ చేసే పరిస్థితి లేదు. ఎక్కడైనా ఎవరైనా వెళ్తే వారిపైన కూడా పోలీసులు తమ దమనకాండను కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఎవరైనా నోరెత్తితే మరి వాళ్ళను అణగదొక్కేటువంటి ప్రయత్నం ప్రభుత్వం పోలీసులు అడ్డం పెట్టుకుని గట్టిగా చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. కోచింగ్ సెంటర్లు అంటే కొంత సమయం ఈ డిఎస్సి కానీ టెట్ కానీ వాయిదాలు పడడం వల్ల వాళ్ళకు కొంత లాభం చేకూరుతుంది కాబట్టి చదువుకోని వాళ్ళు చదువుకోవడం చేతగాని వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు, కిరాయి మూకలను అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి ఉద్యమాలు తప్ప దీంట్లో నిజం లేదని చెప్తున్నారు. ఎంతవరకు ఇది వాస్తవం? మరి వాస్తవ పరిస్థితులు అట్లాగే ఉన్నాయా? మరి ఉస్మానియా యూనివర్సిటీలోని విద్యార్థులు గతంలో ఇదే ఉద్యమం చేసినటువంటి వాళ్ళు మరి అప్పుడు ఫేక్ అయినా, మరి అప్పుడు చేసినటువంటి వాళ్ళు మరి ఇప్పుడు చేస్తే ఇప్పుడు ఎట్లా ఫేక్ అయ్యారు? మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక మాటలు చెప్పినటువంటి ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వంలో నేతలు మరి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, పదవుల్లోకి వచ్చిన తర్వాత ఎందుకు సానుకూలంగా ఆలోచించలేకపోతున్నది అందరూ ఆలోచించాల్సిన విషయం. మరి ఇప్పటికైనా ప్రభుత్వం సానుకూలంగా నిరుద్యోగుల పట్ల ఒక దృక్పథాన్ని ఏర్పాటు చేసుకొని వారు డిమాండ్లో న్యాయబద్ధమైన వాటిని పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేయాలని, ఆ తగిన విధమైనటువంటి నిర్ణయాలతో ముందుకు రావాలని, అందరినీ సంతృప్తిపరిచయంగా ముందుకు సాగాలని కోరుకుందాం. నమస్కారం.